అది వచ్చేసి టైగర్ రాక్. ఇందాక క్లౌడీ క్లౌడీ ఉండే కదా, ఇప్పుడే కొద్ది కొద్ది క్లియర్ అవుతుంది వ్యూ. అలాగే ఎలా ఉన్నాయి చూడండి క్లౌడ్స్. క్లౌడ్స్ నేను ఈక్వల్గా ఉన్నాము.
ఇంకొంచెం bro.
Hi guys, welcome back to Suresh Yadav the bike vlogs. అందరు ఎలా ఉన్నారో రేపు అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. Good morning from Munnar. Munnarలో మనం ఎక్స్ప్లోర్ చేసే ప్లేస్ వచ్చేసి kolukkumalai. Kolukkumalai వచ్చేసి థర్టీ ఫోర్ కిలోమీటర్స్ ఉంది. అలాగే kolukkumalai వెళ్ళే రూట్లో ఓ వాటర్ ఫాల్ కూడా ఉంది, అది కూడా చూసేసుకునేద్దాం. అలాగే ఇప్పుడు మన బండికి టైమింగ్ కూడా వన్ అవర్ చూపిస్తుంది. వన్ అవర్ ఎందుకు చూపిస్తుంది అంటే థర్టీ ఫోర్ కిలోమీటర్స్కి టర్నింగ్స్ ఎక్కువ కాబట్టి అందుకు చూపిస్తుంది. అలాగే నిన్నటి బ్లాగ్లో మనకి సూర్యుడు ఉదయిస్తే మంచిగా ఉంటుంది అనుకున్నాం కదా, మొత్తానికైతే సూర్యుడు వచ్చేసినాడు. ఇంకా లేట్ చేయకుండా మనం బండి మీద మాట్లాడేసుకుందాం, అలాగే గోప్రోలో మాట్లాడేసుకుందాం. See you see you bike. Time వచ్చేసి ఏడు ఇరవై ఒకటి అవుతుంది కదా. ఇక్కడ చూడండి, షాపులో ఒక్కటి కూడా తెరచలేదు. మన కళ్ళైతే ఏడైతేనే తెరిచేస్తారు, ఇక్కడైతే అస్సలు తెరచలేదు చూడండి. ఇప్పుడే టీ తాగేటప్పుడు అడిగినా వీళ్ళు వచ్చేసి షాప్స్ తొమ్మిది గంటలకు తెరుస్తారంట. అలాగే ఇంకో విషయం షేర్ చేసుకోవాలనుకుంటున్నా. అదే విషయం ఏంటంటే, ఎవరన్నా కొలుకుమలైకి వెళ్ళాలనుకున్న వాళ్ళు munnar నుంచే తీసుకోవద్దండి Jeep Savari, ఎందుకంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. నాకు తెలిసి Jeep Savari ప్లేసు ఒకటి ఉంటుంది, ఇప్పుడు నేను వెళ్తా కదా ఆ ప్లేస్ ఏదో చూపిస్తా. అక్కడ నుంచి మీరు వెళ్తే తక్కువ పడుతుంది మనకి. షేరింగ్ అంటే ఆరుగురు ఉంటారు ఒక జీప్కి, ఆరుగురికి కలిపి డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ అయినా షేర్ పడుతుంది. అది ఐదు వందలు కానీ ఆరు వందలు కానీ అలా షేర్ పడుతుంది. మీరు munnar నుంచి తీసుకున్నారనుకో హెవీ కాస్ట్ హెవీ కాస్ట్ అవుతుంది మీకు. ఇది నేను ఇచ్చే సజెషను. గాయస్, వ్యూ చూడండి, మేఘాలు చూడండి ఎంత కింద ఉన్నాయో. ఒక్కసారి నిలబెట్టి చూపిస్తాం మీకు. బాబా బాబా బాబా, ఏమన్నా నా వ్యూ ఇది. క్లౌడ్స్ చూడండి ఎంత దగ్గరలో ఉన్నాయో.
అక్కడ చూడండి క్లౌడ్స్ ఎలా మూవ్ అవుతున్నాయో. ఈ టీ టీ ఎస్టేట్స్ ఎన్నిసార్లు చూసినా బోర్ కొట్టదు. అది కాక ఈ రైడింగు అలాగే ఈ రోడ్డు పిచ్చ క్రేజీగా ఉంటుంది. నేనైతే బండి మీద భారీ ఎంజాయ్ చేస్తున్నా. ఇప్పుడు చూడండి వ్యూ క్లౌడ్ది. బాబా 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 ఏదో హిమాలయాస్ ఉన్నట్లు ఉన్నాయి. సింగిల్ పాయింట్. మీకు ఎదురుకు కూడా చూడండి, ఇంకా కింద మేఘాలు ఉన్నాయి. Photo section. ఈ వ్యూ చూడండి, ఇంతకుముందు సన్ను ఎదురుగున్నాడు కదా, అది కరెక్ట్ కనిపించిండదు. ఇప్పుడు ఈ వ్యూ అయితే భయంకరంగా ఉంటుంది. చూడండి మేఘాలు ఎంత కిందకు ఉన్నాయో. వా పిచ్చ క్రేజీ అబ్బా. వర్షాకాలంలో రాండి, ఇలాంటి వ్యూస్ చూసి మనసుని తృప్తి చేసుకోండి. ముందర వ్యూ చూడండి గాయస్. ఏ కుక్క నీకు భయం లేదు. క్లౌడ్ చూడండి, ఏదో మనకి బట్టలు ఎలా వేసుకుంటామో కొండలకి అలా బట్టలు వేసుకున్నట్లుంది కొండలు. అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి మేఘాలు. ఇప్పుడు బాగా క్లియర్గా కనపడుతుందా వ్యూ? ఏమన్నా ఇది వ్యూ. నాకైతే నిన్నటి బ్లాగ్లో చెప్పినట్లు స్వర్గంలో పోతున్నట్లు ఉంది. ఇప్పుడు చూడండి బాదల్ బా, ఇక్కడ అలాంటి ప్లేస్లో ఒక్కరోజు టెంట్ వేసి పనుకుంటే బాగుంటుంది రామ్మ అమ్మ, నెక్స్ట్ లెవెల్ గాయస్. నేచర్ నేచర్ని ఎంజాయ్ చేసేవాళ్ళు ఇక్కడికి వచ్చేయండి, పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేయొచ్చు. నిన్నైతే ఘోరంగా వర్షం పడింది. ఈ పాటికి నిన్న వచ్చేసి మేము రూమ్లో కూర్చొని ఎదురు చూసేవాళ్ళం, ఎప్పుడెప్పుడు సన్ వస్తాడా, ఎప్పుడెప్పుడు బయటికి పోదామా అని ఎదురు చూసినాము. ఈరోజు చెక్అవుట్ చేసే టైము తక్కువ ఉంది, కానీ తక్కువ ఉన్నప్పుడే సూర్యుడు ఇట్లా చేస్తాడు. ఏం చేస్తావు, టైం ఎక్కువ ఉన్నప్పుడు ఏం ఉండదు యూజ్ సూర్యుని వల్ల. నిన్నైతే చాలా బొక్క పెట్టినాడు సూర్యుడు. నిన్న సూర్యుడు పొద్దు పొడిచింటే కొలుకుమలైకి నిన్ననే పొద్దున్నే వెళ్ళే వాళ్ళము. గాయస్ ఈ వ్యూ చూడండి, స్వర్గం అయ్యా, ఏమున్న రోడ్డు ఇది. బాబా బాబా బాబా, ఇది చెప్పుకోలేనబ్బా, ఏం చెప్పాలో కూడా అర్థం కాకోకుండా ఉంది. ఈ సీన్ చూసిన తర్వాత మైండ్ బ్లాస్ట్ అయిపోయింది. ఇలాంటి వ్యూస్ ఎన్ని కోట్లు పెట్టి చూస్తాం చెప్పు. ఒక్కసారి క్లియర్ వ్యూ చూడండి, బా పిచ్చి లేస్తుంది ఈ వ్యూస్ని చూస్తుంటే. ఒక్కసారి ఈ వ్యూ చూడండి, మొత్తం ఇక్కడ నుంచి స్టార్ట్ చూడు, మొత్తం కొండలు వచ్చేసి మేఘాలను డ్రెస్సెస్గా వేసుకొని ఎంత బాగా కనపడుతున్నాయి అక్కడ చూడండి. నెక్స్ట్ లెవెల్ పిచ్చి లేస్తుంది అయ్యా. ఇది చూడు కొండ. వాటర్ ఫాల్ వచ్చేసి పెరియే కెనాల్ వాటర్ ఫాల్. ఇది పెరియే కెనాల్ టీ ఎస్టేట్ దగ్గర ఉంటుంది. ఈ వాటర్ ఫాల్ దగ్గర మంచి ఫొటోస్ దిగుదాము. పిచ్చ క్రేజీగా ఉంది ఇది వాటర్ ఫాల్. చుట్టుపక్కల వ్యూ ఇది. గైస్ మేమైతే kolukkumalai Jeep Savari దగ్గరకు వచ్చినాము. ఈడొచ్చేసి మా ఇద్దరికి కలిపి మూడు వేలు అడిగినారు. మేమైతే షేరింగ్ ఎవరన్నా వస్తే వస్తామన్నారు. అయితే వెయిట్ చేయండి అని చెప్పినారు, అందుకని వెయిట్ చేస్తున్నాము. ఇప్పుడు సఫారీ వచ్చేసి ఈ జీప్ సవారీలోనే మనము చేయాల్సింది. ఎవరన్నా షేరింగ్ వస్తే మనం వెళ్దాము. మూడు వేలు అంటే చాలా ఎక్స్పెన్సివ్. అది కాక ఒక రెండు ప్లే రెండు ప్లేసులు ఎక్స్ప్లోర్ చేయొచ్చు ఆ డబ్బులతో. అందుకని ఎవరన్నా వస్తే వెయిట్ చేస్తున్నాము షేరింగ్ కోసము. అంతవరకు ఇక్కడే ఉందాము. కొలుకుమలైకి జీప్ సవారీకి పోవాలంటే ఈ ప్లేస్లో నుంచే స్టార్ట్ కావాలి. ఈ ప్లేస్ వచ్చేసి సూర్యనెల్లి. అక్కడ బోర్డు ఉంది, ఆ బోర్డు కూడా చూపిస్తా జూమింగ్లో.
అక్కడ కనపడుతుంది కదా సూర్యనెల్లి వెళ్ళే ప్లేస్. ఇక్కడికి వస్తే మనకి kolukkumalai Jeep Savari ఉంటుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఎవరన్నా కానీ వెయిట్ చేయండి కొంత కొద్దిసేపు. ఇప్పుడు మేము వెయిట్ చేసినందుకు మరో ఇద్దరు వచ్చినారు, అందుకు షేర్ పడింది. ఇంకొక ఇద్దరు వస్తే ఇంకా మాకు ఈచ్ పర్సన్కి వచ్చేసి ఐదు వందలు పడుతుంది. ఇది తొందరపడి ఇద్దరున్నారని డబ్బులు ఉన్నాయని వెయిట్ చేసుకోకండి. ఇది నేను ఇచ్చే సజెషను. మనం వచ్చేసి సూర్యనెల్లి ఉంది కదా, అక్కడ నుంచి Jeep Savari స్టార్ట్ అవుతుంది. మాకైతే షేరింగ్లో అయితే ఇంక ఇద్దరు దొరకలేదు. ఇంకా అటు కాకుండా ఇటు కాకుండా నలుగురే అయిపోయినాము. అందుకని వీళ్ళు కూడా తెలంగాణ వాళ్ళే, మన తెలుగు వాళ్ళే. మొత్తానికి అయితే ఇప్పుడు మా నలుగురు వచ్చేసి ఇప్పుడు కొలుక్కుమలైకి బయలుదేరుతున్నాము. మా సవారీ వచ్చేసి ఇదే jeep. Jeep Savari check post. Welcome to Kolukkumalai jeep Savari. ఇక్కడ వచ్చేసి two thousand four hundred jeep rented, six hundred entry fee. అంటే ఈ ఈ జీప్ వెళ్ళడానికి సిక్స్ హండ్రెడ్ ఎంట్రీ ఫీజు కట్టాలా. తర్వాత టోటల్ త్రీ థౌజండ్ అది కాస్ట్ మంది. కార్లో ఎంతమంది ఉన్నారని చెక్ చేసి పంపిస్తున్నారు. నలుగురు ఉన్నారా ఆరు మంది ఉన్నారా అని చెక్ చేసుకొని పంపిస్తున్నారు. ఆరు మంది కన్నా ఎక్కువ ఉంటే దింపేస్తారు మనల్ని. ఇది ఇప్పుడైతే మన డ్రైవర్ వచ్చేసి అక్కడ ఉన్నాడు. ఆయన వచ్చేసి పర్మిషన్స్ తీసుకొని ఇప్పుడు ఎంట్రీ ఫీజు కట్టేసి మనల్ని తీసుకొని పోతాడు. ఇక్కడ ఒక జీప్ పెట్టేసుకుంటే ఈజీ బతికేయచ్చు. రోజు ఆరు వేలు ఎంట్రీ ఫీజు మాత్రం ఆరు వందలు కట్టాలా, రెండు వేల నాలుగు వందలు వచ్చేసి మనకే పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేయొచ్చు. రోజు ఐదు రోజుకి వచ్చేసి రెండు వేలు నాలుగు వేల ఎనిమిది వందలు.
రోజుకి ఆరు వేలు, నాలుగు వేల ఎనిమిది వందలు.
ఇంకేమి నాలుగు వేల ఎనిమిది వందలు ఇంటూ థర్టీ డేస్
ముప్పై రోజులు, ముప్పై రోజులు వదిలే, ఇరవై రోజులు వేసుకో ఇంకా.
బీభత్సంగా బతికేయచ్చు. బ్యాక్ సైడ్ వ్యూ ఇది.
ఇది వ్యాపారం.
గాయస్ గతుకుతా అయితే దోలు తీరిపోతుంది ఈడ. నడుము నొప్పులు ఏమని ఉంటే ఈజీగా వచ్చేస్తాయి, అంత హెవీగా ఉన్నాయి ఈడ.
గాయస్ వ్యూస్ అయితే కిర్రాకున్నాయి. ఈ క్లౌడ్స్ చూస్తుంటే పిచ్చి లేస్తుంది. kolukkumalai వచ్చే వాళ్ళు ఈ రోడ్డు ఎక్స్పీరియన్స్ని అస్సలు మర్చిపోకూడదండి. మోస్ట్ డేంజరస్ రోడ్డు ఎలా ఉందో చూపిస్తా చూడండి. ఇది సిచ్యువేషను.
ఇలానే ఇలానే చాలా డేంజర్ ఉంటుంది రోడ్.
మీరు బంగీ జంపింగ్ చూసింటారు కదా, ఇక్కడ రోడ్డు మీద బంగీ జంపింగ్ చేస్తారు. అంత కిందికి మీకు పడతానే ఉంటారు, అంత ఉంది.
వర్త్ వర్త్ అంటే వర్త్.
ఇది వ్యూ గాయస్. పైన ఇలా మనం జీప్ దిగుతూనే ఇక్కడ వచ్చేసి ఇది మైన్ వ్యూకి వెళ్ళాల్సింది, జాగ్వార్ వ్యూ.
ట్రెక్కింగ్ చేయాలి కొంచెం సేపు.
అలాగే తమిళనాడు అండ్ Kerala బార్డర్ కూడా ఈ రూట్ నుంచే వెళ్ళాలి. ఇట్లా వెళ్తేనే తమిళనాడు అలాగే Kerala రెండు బార్డర్స్ ఒకటే దగ్గర వ్యూ పాయింట్ ఉంటుందంట, జీరో పాయింట్, అది కూడా ఇక్కడే వస్తుందంట. ఇలా ఒక వన్ కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళాలంట. గైస్ మొత్తం ఫాగ్. ఒక వ్యూ పాయింట్ దగ్గరకు వచ్చేసినాము. మీకు బ్యాక్ సైడ్ మొత్తం వ్యూ చూపిస్తా. ఎవరైనా కానీ munnarకు వస్తే kolukkumalai మాత్రం అస్సలు మిస్ కాకండి. ఇక్కడ హిల్ స్టేషన్ పైన ఉన్న వ్యూస్ పిచ్చి లేస్తున్నాయి. బ్యాక్ సైడ్ మీకే కనపడుతుంది కదా వ్యూస్ ఎట్లా ఉన్నాయో. ఒక్కసారి వచ్చి నేచర్ని ఎంజాయ్ చేయండి ఇక్కడ. అది kolukkumalaiలో వచ్చేసి ఇంకా మోస్ట్ ఫేమస్ వ్యూ వచ్చేసి జాగ్వార్ వ్యూ, అంటే దీన్ని టైగర్ రాక్ అంటారు, ఇంకో పేరు కూడా. అలాగే ఈ టైగర్ రాక్ వచ్చేసి ఇదే, ఎంత బాగా బ్యూటిఫుల్గా కనపడుతుంది చూడు. అలాగే ఏది బ్రో
వేరే అగో పోతుందని చెప్పినా కదా.
ఎండ గట్టి కొడితే పోతుంది బ్రో.
ఓరి దేవుడా, ఎండ క్లియర్ అయితే భారీగా క్లియర్గా కనపడుతుంది వ్యూ.
ఇక్కడ పక్క Kerala
మొత్తం క్లౌడ్స్ ఇవి. ఇదైతే ఫాగ్ కాదు, ఇదంతా క్లౌడ్. ఎందుకంటే మా మీద సన్ను పడుతుంది.
బార్డర్ లోపల Kerala తమిళనాడు.
ఇది వచ్చేసి క్లౌడ్ అంతా. అది వచ్చేసి టైగర్ రాక్. ఇందాక క్లౌడీ క్లౌడీ ఉండే కదా, ఇప్పుడే కొద్ది కొద్ది క్లియర్ అవుతుంది వ్యూ. అలాగే ఎలా ఉన్నాయి చూడండి క్లౌడ్స్. క్లౌడ్స్ నేను ఈక్వల్గా ఉన్నాము.
ఇంకొంచెం బ్రో
ఒక ఒక అర్ధగంట వెయిట్ చూస్తాము, ఇంకా క్లియర్ అయితే ఇంకా మంచి వ్యూ వస్తుంది. ఇందాక వచ్చేసి అర్ధగంట తర్వాత వ్యూ చూపిద్దాం అనుకున్నా, ఇదైతే వ్యూ కాదు కదా, బొంగు కూడా కనపడలేదు, ఎందుకంటే మొత్తం ఫాగ్. మొత్తం మన బ్రోస్. మేమైతే kolukkumalai అంతా చూసేసినాము. హిల్ స్టేషన్ నుంచి ఇప్పుడే బయటకు వచ్చేసినాము. మీకు ఇక్కడ ఉన్న రోడ్డు పరిస్థితి చూపిస్తా చూడండి. ఇది రోడ్డు పరిస్థితి. ఈ దీ ఈ రోడ్డుకి మూడు వేలు అంటే వర్త్, ఎందుకంటే దాదాపు ఒక ట్వంటీ కిలోమీటర్సా
half an hour twenty kilometres ఏమో తెలియదు కానీ హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది దీంట్లో.
ఫోర్టీన్.
ఫోర్టీన్
ఈ రోడ్డు వచ్చేసి ఫోర్టీన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇలా ఫోర్టీన్ కిలోమీటర్స్ ఇదే Jeep Savari దీని మీదే ఉంటుంది.
అగో వస్తుంది చూడు, చూపి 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 అన్న.
బంగీ జంపింగ్ది ఒకసారి జీప్ వస్తుంది, మీరే చూడండి దాని కండిషను. ఇది అలా బంగీ జంపింగ్ చేస్తూనే ఉంటుంది జీపు. ఇప్పుడే Jeep Savari, ఇదే మనం వచ్చిన జీపు. ఇప్పుడే రిటర్న్ వచ్చేసినాము. ఇప్పుడు వచ్చేసి ఇంకా రిటర్న్ టు రూమ్ kolukkumalai నుంచి. వ్యూస్ మాత్రం కేక్ అబ్బా kolukkumalai. ఇంకా నేనైతే వ్యూ కోసం ఎదురు చూసిన, మంచి వ్యూ కోసము, కానీ ఇంకా ఎక్కువైపోయింది మేఘాల cloud fog. Water fall, Periya water fall. ఈ వెదర్ చూడండి, మీకు ఈ ఫాగ్ ఆ పక్క ఎండ ఉంది, అంటే క్లౌడ్స్ వచ్చేసి సూర్యుడిని అడ్డుకుంటున్నాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఎండ కనపడుతుంది చూడండి. డిఫరెంట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో క్లైమేట్ మారిపోతుంది ఇక్కడ. గైస్ అక్కడ ఎండ ఉంది చూడండి.
ఇక్కడ చూడండి ఎండ ఎంత భయంకరంగా కాస్తుందో. నిమిషాల్లో ఇట్లా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్లో మారిపోతుంది ఎండ. అలాగే కూల్ కూడా. ఒక్కసారి ఈ టౌన్ వ్యూ చూడండి. ఈ అబ్బా, ఇప్పుడంతా క్లౌడ్స్ అన్నీ క్లియర్ అయిపోయినాయి కాబట్టి వ్యూ వచ్చేసి క్లియర్గా కనపడుతుంది. పొద్దునైతే ఫాగి ఫాగి ఉండే ఇదే వ్యూవే. అది ఫాగ్ కాదు, క్లౌడ్ అంటే మేఘం. గాయ్స్, munnar లో చూడు చెత్త బాటిల్తో ఎలాగా తయారు చేసినారో ఏనుగుని. అలాగే బాటిల్స్ కూడా చూడండి, బాటిల్స్ని ఇలా కూడా యూజ్ చేస్తారా అని నాకు అర్థమైంది. అలాగే munnar లో నుంచి మనం రూమ్ కూడా చెక్అవుట్ చేసినాము. ఈ kolukkumalai వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. See you next blog.